తిరుపతిలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో హృదయ వైద్యంలో మరో కీలక మైలురాయిని సాధించింది. అత్యంత ప్రమాదకర స్థితిలో ఉన్న ఎనభై ఏళ్ల వృద్ధ రోగికి T A V I, T A V R transcatheter aortic valve implantation replacement శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి రాయలసీమ ప్రాంతంలోని అత్యాధునిక ట్రాన్స్కేథటర్ హృదయ వాల్వ్ చికిత్సలను అందుబాటులోనికి తీసుకువచ్చింది. ఈ చికిత్స మైవుల్ వాల్వ్ ఉపయోగించడం ద్వారా శస్త్రచికిత్స అవసరం లేకుండా అత్యంత క్లిష్టమైన హృదయ వాల్వ్ సమస్యను విజయవంతంగా పరిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆసుపత్రి వైద్య బృందం ఈ అరుదైన వైద్య విజయానికి సంబంధించిన వివరాలను మీడియాతో పంచుకున్నారు. ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ అభిషేక్ కాసా మాట్లాడుతూ, అధిక వయసు, హై రిస్క్ ఉన్న రోగులకు టీఏవీఐ, టీఏవీఆర్ శస్త్రచికిత్స ఒక వరం లాంటిదని, ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండా ఆధునిక సాంకేతికతో ఈ చికిత్సను విజయవంతంగా నిర్వహించగలిగామని తెలిపారు. తిరుపతిలో ఈ స్థాయి చికిత్స అందుబాటులోకి రావడం హృదయ వైద్య రంగంలో ఒక క్రొత్త అధ్యాయమని తెలిపారు. చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ మాట్లాడుతూ, శ్రీధర్ ముని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో అత్యాధునిక క్యాత్ లాబ్ సదుపాయాలు, అనుభవజ్ఞులైన వైద్య బృందం, twenty four by seven critical care మద్దతు వల్ల ఇలాంటి క్లిష్టమైన హృదయ చికిత్సలను సాధ్యమవుతున్నాయని తెలిపారు. మెట్రో స్థాయి వైద్య సేవలను రాయలసీమ ప్రజలకు అందించడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో managing director doctor Sunand Kumar Reddy, managing director doctor S V Prasad, chief of medical services doctor Pratima, international cardiologist doctor P Sumanth Reddy, anaesthesiologist doctor Srikanth మరియు ఆసుపత్రి సిబ్బంది పాల్గొని అసాధారణమైన కేసును విజయవంతంగా నిర్వహించిన డాక్టర్ అభిషేక్ కాసాను అభినందించారు. ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఎల్లప్పుడూ అత్యాధునిక వైద్యం, ప్రాంత పరిమితులు లేకుండా అనే లక్ష్యంతో ముందుకు సాగుతుందని, ఈ విజయవంతమైన టీఏవీఐ, టీఏవీఆర్ శస్త్రచికిత్సలు తిరుపతిలో హృదయ వైద్యంలో ఒక చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిందని తెలిపారు.
Cardiologist, Aster Narayanadri Hospital, Tirupati. So ఈరోజు ఈ ప్రెస్ మీట్కి గల ముఖ్య కారణం ఏమిటంటే, మేము దిగ్విజయంగా అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనే ప్రొసీజర్ని ఆపరేషన్ లేకుండా కాలి ద్వారా ఒక ఎనభై ఏళ్ళ బామ్మకి అమర్చబడడం జరిగింది. అసలు అయోర్టిక్ స్టినోసిస్ అంటే ఏంటి? సింపుల్గా అర్థమవ్వాలంటే, ప్రతి గ్రామానికి ఒక మెయిన్ ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ నుంచి పైప్ లైన్ ద్వారా నీళ్లు చేరుతూ ఉంటాయి ప్రతి ఇళ్ళకి. అదేవిధంగా గుండెలో కూడా లెఫ్ట్ వెంట్రికల్ అనేది ఒక మెయిన్ అర. ఈ అర నుంచి రక్తం ధమని అంటే అయోర్టా ద్వారా మొత్తం బాడీకి సప్లై అవుతూ ఉంటుంది. ఈ లెఫ్ట్ వెంట్రికల్కి ధమనికి మధ్యలో ఉండే మెయిన్ డోర్ పేరే అయోర్టిక్ వాల్వ్. ఈ అయోర్టిక్ వాల్వ్కి వచ్చి మూడు రెక్కలు ఉంటాయి. దీన్నే ట్రై లీఫ్లెట్ అయోర్టిక్ వాల్వ్ అంటాము. కొంత కొంతమందిలో జన్యుపరంగా రెండు లీఫ్లెట్సే ఉంటాయి, అంటే రెండు రెక్కలే ఉంటాయి, వాటిని బై లీఫ్లెట్ అంటాం. ఈ అయోర్టిక్ వాల్వ్ వయసు పెరిగే కొద్దీ, మీన్స్ ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల తర్వాత పోను పోనుగా అది థిక్ అయిపోవడం, దాని మీద కాల్షియం డిపాజిట్ అవ్వడం వల్ల ఈ రంధ్రం అనేది చిన్నదిగా ముడుచుకుపోవడం జరుగుతుంది. దీన్నే అయోర్టిక్ స్టినోసిస్ అంటాం. సో ఈ అయోర్టిక్ స్టినోసిస్ వల్ల ఏమవుతుందంటే గుండె నుంచి రక్తం శరీర అవయవాలన్నిటికీ రీచ్ అవ్వడం చాలా కష్టమవుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో పేషెంట్ ఏమవుతారంటే వాళ్ళు నడిచేటప్పుడు వాళ్ళకి ఆయాసం రావడం, అంటే రక్తం అందకపోవడం వల్ల, అంటే కండరాలకి మిగతా అవయవాలకి, లేదు మెదడుకి రక్తం అందకపోవడం వల్ల కళ్ళు తిరిగి మైకం వచ్చి పడిపోవడం, గుండెకే రక్తం అందకపోవడం వల్ల గుండె నొప్పి రావడం వంటి సమస్యలతో మా దగ్గరికి వస్తూ ఉంటారు. దీన్ని కనుక్కోవడం చాలా ఈజీ, ఖర్చు లేని పని. ఒక సింపుల్ ఎకోకార్డియోగ్రామ్ అనే టెస్ట్తో మనము ఈ అయోర్టిక్ స్టినోసిస్ని కనుక్కోవచ్చు. సో ఇదే విధంగా ఈసారి మేము ఏం చేసామంటే ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో అయోర్టిక్ వాల్వ్ రీప్లేస్మెంట్ అనే ఒక కొత్త ప్రక్రియని చేయడం జరిగింది. ఇది రెండు వేల రెండులో ఫస్ట్ టైం ఆలన్ క్రిబ్బర్ అనే ఆయన ప్రపంచవ్యాప్తంగా చేశాడు. కానీ ఈ వాల్వ్ రీచ్ అవ్వడానికి జనాల్లోకి పది పది సంవత్సరాలు పట్టింది. సో రెండు వేల పన్నెండు పదమూడు నుంచి మళ్ళీ trans catheter aortic valve intervention TAVI అనేది ప్రపంచవ్యాప్తంగా చేయడం స్టార్ట్ చేశారు. కానీ లాస్ట్ ఒక పది సంవత్సరాలుగా మాత్రమే అది ఎక్కువ మనుగడలోకి వచ్చి పాపులర్ అయింది. ఈ టావీకున్న ఏకైక అడ్వాంటేజ్ ఏంటంటే మామూలుగా ఆపరేషన్ అనేది ఛాతి ముందు భాగంలో డ్రిల్ బిట్తో మొత్తాన్ని కట్ చేసి గుండెని కంప్లీట్గా నిలిపి హార్ట్ లంగ్ మిషన్ మీద పెట్టి దాని తర్వాత ఈ ధమనిని కట్ చేసి అక్కడ ఉండే ఆ వాల్వ్ని మొత్తం కట్ చేసి తీసేసి ఆర్టిఫిషియల్ వాల్వ్ని అక్కడ కుట్టడం జరుగుతుంది. ఇది ఆపరేషన్ డాక్టర్లు చేస్తారు. కానీ అందరు పేషెంట్స్లో ఈ విధంగా చేయడం కుదరదు. ఎందువల్ల అంటే వాళ్ళ వయసు వల్ల, సెకండ్ థింగ్ వాళ్ళకు ఉండే కోమార్బిడిటీస్ అంటే కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, లంగ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వయసు వల్ల ఈ ఆపరేషన్ అనేది చేస్తే రికవరీ అనేది ఉండకపోవడం వల్ల మనం ఈ trans catheter aortic valve intervention అనే ప్రొసీజర్ని ఇన్వెంట్ చేసాం. సో ఇదే విధంగా మన ఎనభై ఏళ్ళ బామ్మగారికి యూనివర్సల్గా గైడ్లైన్ ఏం చెప్తుందంటే సర్జికల్ రిపేర్ అనేది చేస్తే ఆమెకి ప్రాణ ఇబ్బంది ఎక్కువ ఉంటుంది కనుక హార్ట్ టీమ్ ద్వారా అందరం డిస్కస్ చేసుకొని మేము ఈమెకి టావీని ప్రపోజ్ చేసాం. ఈ టావీ ప్రపోజ్ చేసిన తర్వాత అంతా ప్లానింగ్ ప్రకారంగా ఫస్ట్ సిటీ స్కాన్ తీసుకొని ఆ ట్రాన్స్కెథెటర్ వాల్వ్ ఆమెకి ఏ వాల్వ్ అయితే సూట్ అవుతుందో ఆ వాల్వ్ని కరెక్ట్గా సెట్ చేసుకొని హార్ట్ టీమ్ ద్వారా మేము ఈ ప్రొసీజర్ చేసాం. ఈ ప్రొసీజర్లో ఉన్న అద్భుతం ఏంటంటే ఏ పేషెంట్ అయినా సరే మెయిన్ ఆపరేషన్ జరిగితే రికవరీ టైంకి ఆరు వారాలు పడుతుంది ఓపెన్ హార్ట్ సర్జరీకి. బట్ టావీలో ఉన్న అద్భుతం ఏంటంటే రెండు మూడు రోజుల్లోనే పేషెంట్ లేచి నడుస్తారు, ముందు కంటే ఇంకా ఎక్కువ సిమ్టమ్ ఫ్రీగా ఉంటారు. ఎస్పెషల్లీ మనం ఆ మెయిన్ రంధ్రంలో ఉండే ఆ లోపాన్ని తీరుస్తాం కనుక పేషెంట్కి వెంటనే సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి. సో అదేవిధంగా మా పేషెంట్ కూడా రెండు రోజులలోనే హాస్పిటల్లో నడవడం జరిగింది. మూడో రోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ని దిగ్విజయంగా చేసినందుకు ఎంటైర్ టీమ్కి ధన్యవాదములు.
మనము ఒక వారం రోజుల క్రితమే ఎనిమిది వందల విజయవంతమైన కార్డియాక్ సర్జరీలది మనం పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మనం మన Aster Narayanadri hospital cardiology team doctor Abhishek గారు, డాక్టర్ సుమంత్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ గారు టీం టావీ ప్రొసీజర్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మనకి తిరుపతిలో మొట్టమొదటిసారి టావీ ప్రొసీజర్ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో జరిగింది. మీ డాక్టర్ అభిషేక్ గారు ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనకి చాలా చాలా అడ్వాన్స్డ్, టెక్నాలజికల్లీ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ని మనము ఆ పేషెంట్కి అతి తక్కువ మీన్స్ కాంప్లికేషన్స్ ఇటువంటివి లేకుండా రెండు మూడు రోజుల్లోనే మనము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనము ఈ పత్రికా సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే ఇటువంటి అడ్వాన్స్డ్, టెక్నాలజికలీ అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ పేషెంట్స్కి అతి తక్కువ పెయిన్, అతి తక్కువ రికవరీ పీరియడ్ ఉండే ప్రొసీజర్స్ మనం తిరుపతిలోనే ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో విజయవంతంగా మనము నిర్వర్తిస్తున్నాము. ఈ మెసేజ్ మనకి పబ్లిక్కి వెళ్ళి పబ్లిక్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని కాంప్లెక్స్ ప్రొసీజర్స్కి మనకి వేరే వేరే చోట్లకి శ్రమ ఖర్చు ఓర్చుకోకుండా మనకి తిరుపతిలోనే మన హాస్ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లోనే మనకి బలమైన కార్డియాలజీ టీం ఉంది. కార్డియోథొరాసిక్ సర్జన్ కానీ కార్డియాలజిస్టులు డాక్టర్ అభిషేక్ గారు, డాక్టర్ సుమంత్ గారు, అలాగనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి టెక్నీషియన్స్ అండ్ బలమైన మనకి క్రిటికల్ కేర్ ఐసీయూ టీం కూడా ఉంది. సో ఈ అవకాశాన్ని మనం పబ్లిక్కి మనకి ఈ మెసేజ్ చేర్చడం ద్వారా అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ కూడా మనకి ఆస్టర్ నారాయణాద్రి డెస్టినేషన్ అవుతుందని చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. Thank you.